Hi friends, welcome to Manasa creations. ఇవాళ నేను ఒక హెల్దీ రెసిపీ చేయబోతున్నా రాగి పిండితో. కాబట్టి ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. రాగి పిండిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పెద్దలకు కానీ పిల్లలకు కానీ రాగి పిండి బాగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి మనం డైలీ రొటీన్లో రాగి పిండిని యూస్ చేస్తే మంచిది. ఒక కప్పు రాగి పిండికి 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఆ పిండినంతా బాగా మిక్స్ చేస్తూ ఉంటే మనం అందులో ఉన్న ఉండలు కానీ అవన్నీ పోయి బాగా పిండి ఒక 2-3 మినిట్స్ అలా మిక్స్ చేస్తూ ఉన్నప్పుడు ఒక స్మూత్ టెక్చర్ వస్తుంది మనకి. ఆ స్మూత్ టెక్చర్ వచ్చే వరకు మనం ఆ పిండిని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్మూత్ టెక్చర్ వచ్చిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఆ పిండిని పక్కన పెట్టేసామంటే మనం ఆ వాటర్ అంతా పిండి అబ్జర్వ్ చేసుకునేది. నెక్స్ట్ మనం ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ తీసుకొని దాన్ని బాగా మిక్స్ చేసి ఒక 5 to 6 minutes అలా లో ఫ్లేమ్లో మనం దాన్ని స్టవ్ మీద ఉంచేస్తే ఆ బెల్లం అంతా కరిగి సిరప్ లాగా రెడీ అవుద్ది. దాన్ని పాకం అలాంటివి ఏం చేయకుండా ఓన్లీ సిరప్ లాగా ఒక 5 to 6 minutes stove మీద ఉంచితే సిరప్ అయిపోద్ది. ఆ సిరప్ అయిపోయిన తర్వాత దానిలో ఉన్న డస్ట్ పార్టికల్స్ రిమూవ్ చేయడానికి మనం స్టెయినర్ తీసుకొని దాన్ని స్టెయిన్ చేసేస్తే ఆ డస్ట్ పార్టికల్స్ అంతా పక్కకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఆ కడాయిని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టామనుకో ఆ సిరప్ ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు ఒక 5 to 6 minutes ఉడకగానే ఆ సిరప్ అంతా మనకు రెడీ అయిపోద్ది. అప్పుడు మనం అది తీసుకొని రాగి పిండిని తీసుకొని అందులో వేసేసి స్లోగా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని స్లోగా కలుపుతూ ఉండాలి. స్లోగా అంటే కడాయికి అంటుకోకుండా స్లోగా కలుపుతూ ఉండాలి. ఒక 10 మినిట్స్కి మనకి ఆ టెక్చర్ అంతా వచ్చేసిద్ది. ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. అందులో వేసుకొని బాగా మళ్ళీ బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నాం అనుకో ఆ గీ అంతా దాన్ని అబ్జర్వ్ చేసుకొని మనకు ఒక మళ్ళీ స్మూత్ టెక్చర్ వచ్చేస్తుంది. కలుపుతూ ఉంటే అంటే కడాయి అంటుకోకుండా మనం దాన్ని కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు మనం మళ్ళీ ఇంకో వైపున కొంచెం గీ వేసుకొని అందులో జీడిపప్పు వేసుకొని రోస్ట్ చేయాలి డ్రై ఫ్రూట్స్. అది మీ దగ్గర బాదం పప్పు ఏమున్నా వేసుకోవచ్చు. నేనైతే కాజు మాత్రమే వేసాను. దాన్ని వేసి బాగా కలిపేసి సర్వ్ చేసుకుంటే మన హెల్దీ రెసిపీ రాగి హల్వా రెడీ అయిపోద్ది.